ఓకేనా? అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి ఆటోనగర్లో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం దేనివల్ల జరిగింది అని అంటే షార్ట్ సర్క్యూట్ వల్ల. అక్కడ విపరీతమైన ఎండలు, మరి అలాగే అక్కడే మీరు చూసుకుంటే ఆటోనగర్లో ఎక్కువ శాతంగా డ్రై అంటే ఎండన బారిపడి లేకపోతే బాగా చెత్త పేరుకుపోయి ఉంటుంది. దాని మీద వీళ్ళ ఆటో అంటే స్పేర్ పార్ట్స్ అవన్నీ ఉంటాయి, పాత బండ్లు ఉంటాయి. అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే ఆయిల్ ఉంటుంది. కొంచెం ఒకవేళ మీరు ఏదైనా స్మోక్ ఐటమ్ కానీ లేకపోతే ఫైర్ ఐటమ్ కానీ ఏదైనా పడితే చాలా ఎండకి ఇంకా తీవ్రతంగా దాన్ని ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలాంటి దాన్ని ఈరోజు నిజంగానే మీరు గతంలో కూడా చూశారు, ఎప్పుడు చూస్తూనే ఉన్నారు. మేము ఎప్పుడు రాజకీయం చేయము, నీచ రాజకీయాలు చేయటం మా కుటుంబానికి కానీ అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు అవసరం లేదు. ఎందుకంటే మేము ఒక క్లియర్ పిక్చర్ ఇస్తాం, ఏదైనా కూడా ఒక clarity way, in the straight way వెళ్తాం మేము. ఎక్కడ పడితే ఎక్కడ ఎలాంటి పడితే అలాంటి ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఆరోపణ చేయాల్సినంత అవసరం కూడా మాకు లేదు. కానీ ఈరోజు నిజంగానే పెమ్మసాని గారు ఎంత ఖాళీగా ఉన్నారనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకొక విషయం, మా ఎమ్మెల్యే గారు చేయించారని మీరు చెప్తున్నారు కదా, ఎందుకు ఎమ్మెల్యే గారు పది సంవత్సరాల నుంచి చేయించలేదు, లేకపోతే ఇప్పుడు చేయిస్తున్నారని మీరు ఎలా చెప్తారు? ఎమ్మెల్యే గారు ఆ స్పాట్లో ఉన్నట్టు మీరు చూసారా? మీ వాళ్ళని ఏమైనా పెట్టారా? మరి అలాగే పెమ్మసాని గారు ఎమ్మెల్యే గారేమో ఇలా చేయించారు, ఆయన ఏమో నిన్న మీటింగ్ సక్సెస్ఫుల్ కాలేదు. అయ్యా ఒక్కసారి మీ మీటింగ్ ఒక్కసారి మీరు చూసుకుంటే మీ మీటింగ్కి ఎంతమంది వచ్చారు, అలాగే మా మీటింగ్కి ఎంతమంది వచ్చారు, అది అభిమానం, అది మనం చెప్పాల్సిన అవసరం లేదు, మనం చూపించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే చూపిస్తారు వాళ్ళ అభిమానం అనేది. ఇంకా టీడీపీ వాళ్ళ మీదే కాలింది అని అంటే నిజం చెప్తే దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి అలా చేశారు. మాకు అవసరం లేదు, అలాంటి నీచ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ముందుగా తెలిసి తెలియంగానే మా నాన్నగారు ఒకే ఒక్క మాట అన్నారు, తల్లి నువ్వు వెళ్ళిరా, నేను ఎందుకంటే నేను రెహమ్ గారు రెహమాన్ గారు చనిపోయారు, ఆయన అంత్యక్రియల దాంట్లో నేను ఉన్నాను, నువ్వు వెళ్ళిరా అని చెప్పంగానే ఆ స్పాట్కి నేను వెళ్ళి అక్కడ కావాల్సిన ఫైర్ డిపార్ట్మెంట్తో కానీ ప్లస్ ఏమో డిస్ట్రిక్ట్ ఫైర్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి చేసి మంగళగిరి నుంచి కూడా ట్యాంకర్ తెప్పించి, అలాగే ఇంకా వాటర్ కోసం మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందని చెప్పి ప్రైవేట్ ట్యాంకర్స్ని కూడా తెప్పించి, మా సొంత మాది మంచినీళ్ళ ట్యాంకర్ ఉంది కాబట్టి దాన్ని కూడా తెప్పించి, అది టీడీపీ వాళ్ళదైతే అంత చేయాల్సినంత అవసరం నాకేముంది? మరి అలాగే టీడీపీ వాళ్ళదని మీరు అంటున్నారు కదా, నాకు అలాంటి ఏమి నీచ రాజకీయాలు కానీ లేకపోతే రాజకీయం చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మేము ప్రజల మనుషులం, ప్రజల కోసం చేసే మనుషులం, అది క్లియర్ కట్గా పబ్లిక్కి తెలుస్తుంది. నిజం చెప్పాలి అని అంటే ఇలాంటి ఐడియాస్ ఎవరికి వస్తాయి తెలుసా? రౌడీయిజం గూండాయిజం చేసే వాళ్ళకి ఐడియాస్ వస్తాయి. మీ పక్కన రౌడీయిజము గూండాయిజము నీచ రాజకీయాలు చేసే వాళ్ళని పక్కన పెట్టుకున్నారు, అందుకోసం ఇలాంటి ఐడియాలు మీకు వస్తున్నాయి. అలాగే మీరు ఎప్పుడో అంటూ ఉంటారు కదా, మరి ముస్తఫా గారు చాలా స్పష్టంగా ఉంటారు, చాలా క్లీన్గా ఉంటారు, గుంటూరు తూర్పుకి ఇప్పుడు దాకా రౌడీజం గూండాయిజం లేదు అని చెప్తారు కదా, మరి చెప్పిన వాళ్ళు మరి ఏ విధంగా ఆయన మీద బురద జల్లుతున్నారు? మొన్న గతంలో కూడా బ్యానర్, చిన్న విషయం బ్యానర్ మీదే ఎంత రౌడీజం చేశారో తెలుసు. అలాగే ఈరోజు మీరు ఏదో షార్ట్ సర్క్యూట్ అయినట్టు అక్కడి నుంచి మసీద్లో నుంచి బయటికి రాగానే షార్ట్ సర్క్యూట్ అయినట్టుగా ఒక మనిషి కూడా చూశారు. మీరు ఇలాంటి నీచ రాజకీయాలు చేసి దిగజారకండి. ఎందుకంటే దిగజారితే ఇంకా ఎంత దిగజారుతారు? ఎలాగో మీరు ఏం చేస్తారో మీ ప్రభుత్వం, మీ టీడీపీ వాళ్ళు చెప్పలేరు. సో దాంతో మైనస్, ఇంకా అలాగే వ్యక్తిగతంగా మీ మీద మైనస్, అలాగే పెమ్మసాని గారి మీద minus, minus is equal to minus, minus is equal to minus, అన్నీ కలిపి మైనస్. ఎంతైనా కూడా ఏం చేసినా కూడా, ఏ విధంగా చేసినా కూడా, ఎంత చేద్దాం అనుకున్నా కూడా మీ వల్ల కాదు. గుంటూరు తూర్పు అంటేనే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఫ్యాన్ గాలి అని ఒకటి మీరు అర్థం చేసుకోండి. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ మూలన వెళ్ళినా మీకే భయం పట్టుకుంది. అయ్యో ప్రజా ఆదరణ ఎక్కువైపోయింది, అయ్యో మేము గెలవము, ఎంత డబ్బు పెట్టినా గెలము అంటే అహంకారం, డబ్బు పెడితే గెలుస్తామని చెప్పిన అహంకారానికి మీరు ఎంతమందిని కొందాం అనుకున్నారు. కానీ మీ దగ్గరకు కూడా నీతి నిజాయితీ జెండా మోసిన కార్యకర్త రాలేదు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి వైఎస్ఆర్సీపీ జెండా ఎంత గట్టిగా ఉంది, ఎంత గట్టిగా పాతేశామని చెప్పి. ఎందుకంటే వ్యక్తిగతంగా ముస్తఫా గారు ఎవరిని ఎప్పుడు ఏ విషయంలో ఇబ్బంది పెట్టలే, ఆయన్ని మోసం చేసిన వ్యక్తిని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. ఆయన్ని మోసం చేసిన వ్యక్తుల్లో పక్కన మీ పక్కనే ఉన్నారు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఎన్ని నాన్ లోకల్ అని అంటారు. ఎవరయ్యా నాన్ లోకల్? నేను నా బర్త్ సర్టిఫికేట్ చూపిస్తాను, నేను పుట్టింది ఇక్కడే, నాకు తెలిసి ఇక్కడ వాస్తవం. నా లోకలా నాన్ లోకలా కాదు, ప్రజల కోసం ఏం చేస్తారా అనేది చెప్పాలి. మీరే లోకల్, నాన్ లోకల్, పక్కా లోకల్ ఇవన్నీ వింటూనే ఉన్నాం కానీ దాని గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా ప్రజలకి ఏం చేశారు అనేది ఒక్కటి మీరు ఆలోచించండి. ఇవన్నీ ఏంటంటే చీప్ ట్రిక్స్. నిజంగానే ఒక ఆడపిల్లని ఎదుర్కోలేక ఇవన్నీ చెప్తున్నారు. అవన్నీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు అర్థమవుతుంది ఏంటంటే ఆడపిల్ల కంటే భయపడుతున్నారు అన్నట్టు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఏ విధంగా ఓడిపోతున్నారని చెప్పి సంకేతము మరి ప్రజలందరూ మీకు ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నోట్లు కట్టి తీసుకొని వస్తున్నారు కానీ ఎక్కడ కూడా ప్రజా ఆదరణ మీరు తీసుకొని రావట్లేదు. ఎక్కడైనా కూడా ఏమనుకుంటున్నారంటే నోట్లు వాళ్ళ జేబులో పెడితే చాలే, వీళ్ళే ఓట్లేస్తారులే. కానీ ప్రేమ ఆప్యాయత అనేది మనసులో నుంచి రావాలి, నోట కట్టల్లో నుంచి కాదు. డబ్బు అనేది శాశ్వతం కాదని ఈరోజు రెహమాన్ అన్న నిరూపించారు. నిజంగా చెప్పాలి అని అంటే ఎంతమంది వచ్చారంటే ఆయనకి ఆయన ప్రేమ ఆప్యాయత పలకరింపు ఎంత చక్కగా ఉందో దాన్ని బట్టే అర్థమవుతుంది. ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆటోనగర్లో డెవలప్మెంట్ చేయలేదంటారా? ఎందుకు చేయలేదన్నా? ఈరోజు మీరు మసీద్లో నుంచి నీళ్లు తీసుకొని బరా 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 పోస్తున్నారే, అది తీసుకొని వచ్చింది మా నాన్నగారు మాత్రమే. అలాగే మరి రోడ్లు వేయలేదంటారా? రోడ్లు వేశారు, ఏం వేయకుండా లేరు. మీ ఇప్పుడు కాలిన చోటు నుంచే రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్ వేస్తారంటే మీరే తీయలేదు. ఆ రోజు జెడ్ఎం ఆయన ఎంత చెప్పాడు, మొత్తుకున్నాడు, అన్నా రోడ్ వేయాలి, మీరు ఇవన్నీ తొలగించండి అంటే మాకు అవసరం లేదు, చేయలేదని చెప్పిన వ్యక్తులు మీరు. అలాగే ఏదో పైప్ లైన్ ప్రతి ఒక్క కుళాయి ప్రతి ఒక్క ఏరియాకి ఇవ్వలేదు, ప్రతి ఒక్క దానికి ఇవ్వలేదు అని అంటున్నారు. అదంతా కమర్షియల్ ఏరియా, ఇవ్వాలి చేయాలి అంటే ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వాలి అని అంటే వాళ్ళు డబ్బులు కట్టాలి. అయితే ఇరవై ఐదు ఇరవై ఐదు ఒక ఇరవై ఒక్క వేలు అయితే దానికి నాన్నగారు మాట్లాడి పద్నాలుగు వేలకి మా వాళ్ళు కడతారు.